ఇక వివరాల్లోకి వెళ్తే, ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దుష్ట సంహారం జరిగి కూటమి ప్రభుత్వం అపూర్వ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని ఈసారి శ్రీకృష్ణాష్టమి వేడుకలను వాడవాడలా ప్రజలు భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులో వాడవాడలా కృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక అమీనాపేట ఏటుగట్టు వద్దనున్న యాదవ సంఘ భవనంలో కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. సంఘ నేతలతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా నలభై ఎనిమిదో డివిజన్ యాదవ నగర్లోని కృష్ణుని ఆలయం వద్ద, చోటుదెబ్బలోని కృష్ణుని ఆలయం వద్ద నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే చంటి ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి చోట ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఆలయాల వద్దకు తీసుకువెళ్లి స్వామి దర్శనం అనంతరం ఉచిత రీతిన ఆయన్ని సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, పాండవ పక్షపాత అయిన శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో దుర్మార్గులైన కౌరవులను తుదముట్టించి న్యాయం వైపు నిలబడిన పాండవులకు అఖండ విజయాన్ని చేకూర్చిపెట్టారని, ఇదే రీతిలో సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారని పేర్కొన్నారు. అందుకే ప్రజలు ఈసారి కృష్ణాష్టమిని గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారని వ్యాఖ్యానించారు. శ్రీకృష్ణుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరూ ధర్మపదంలో నడుస్తూ దేవుని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంఘ నాయకులు M Chintaiah, M Srinivasarao, K Jagadish, I Tatarao, నలభై ఎనిమిదో division T D P incharge Tirupati, Nagaraju, Santoshi తదితరులు పాల్గొన్నారు.
సాయి గారు, నేను తెచ్చిన కాయ ఏది?
నైవేద్యం షన్మంగళాని భవంతు కుర్వంతు మంగళం శ్రీకాంతాయ కళ్యాణ అందరికి చిన్న మన మిగిలిన వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ప్రదక్షిణాలు చేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్.
జై శ్రీకృష్ణ.
శ్రీమద అస్య యజమాన సకలాయురారోగ్య ఫలసిద్ధిరస్తు గణాంతో మంత్రపుష్పం పాపాని జన్మాంతరా కృతాని చ తాని తాని ప్రదక్షిణంతే సురాద్రాణం శతమానం భవతి సదాయ పురుషేంద్రియ ఆయుష్యేవే.
అంతే కదండి షర్టీలు టమాటా క్యాసా.
కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరి ఈ రోజున కృష్ణాష్టమిని వాడవాడలా కూడా జరుపుకుంటున్నారు. ఉదయం ఏలూరులో మరి యాదవ భవన్లో జరుపుకోవడం జరిగింది. తర్వాత యాదవ నగర్లో జరుపుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ చోడిదెబ్బలో ఈ గుడి కట్టి యాభై సంవత్సరాలైన సందర్భంగా ఇక్కడంతా కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లోగడ ఐదు సంవత్సరాల్లో నేను పాదయాత్ర చేస్తానే ఉన్నాను. మరి ఇటువంటి ఘనంగా చేసిన ఎక్కడ ఏ రోజున కూడా కృష్ణాష్టమి చూడలేదు. మరి కృష్ణుడు ఏదైతే పాండవ పక్షపాతిగా మరి దుష్ట శిక్షణ చేసి ఏదైతే కురుక్షేత్రంలో మరి పాండవులను గెలిపించారో, అలాగే ఈ సంవత్సరం మరి తెలుగుదేశం కూటమి గెలిచిందన్న ఆనందంతో మరి కృష్ణాష్టమి వేడుకలు ఈ విధంగా చేసుకుంటారని ప్రజలందరూ అనుకుంటున్నా. ఇప్పుడు ఏమున్నా సరే రేపు భవిష్యత్తులో మనం అందరం బాగుంటాం తప్పనిసరిగా అని చెప్పి పండుగ వాతావరణంలో మరి ప్రతి పండుగని కూడా వాళ్ళు ఈ తప్ప చేసుకుంటున్నారు. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటాడు. ఆ కృష్ణుడి దయా కృప అందరి మీద ఉంటుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో ఉండేటట్టుగా పరిపాలన సాగుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.